హలో గైస్, సొరకాయ మటన్ ఎప్పుడు తినుండరు కదండి. ఒకవేళ తింటే ఓకే, తినని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈరోజు వంట మటన్ అండ్ సొరకాయ కాంబినేషన్లో చేస్తున్నానండి. ముందుగా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. కర్రీకి ఎంత సరిపోతుందో మనకు తెలుస్తుంది కదండి. కర్రీకి సరిపోయే అంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నేను అందాజ వేసుకున్నానండి, నాకు సరిపోయేంత వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చెప్పాను కదా నేను ఈ సాల్ట్ ఎందుకు వేస్తాను అనేది, గిన్నెకి ఆయిల్ అంటుకోకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక నాలుగు లవంగాలు వేసుకోవాలండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది, అందుకే వేస్తున్నాను. మీరు మసాలా వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు మూడు బగారా ఆకులు వేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక రెండు మూడు వేసుకోవాలండి. గ్రేవీ బాగా వస్తుందన్నమాట ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక నాలుగు వేసుకున్నాను నేను. కలుపుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇలా బ్రౌన్ కలర్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని స్మెల్తోనే కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి ఆయిల్లో. మళ్ళీ మనము కర్రీ అంత అయిపోయిన తర్వాత గార్నిష్ కోసం వేసుకుంటామండి. ఇప్పుడైతే ఫ్లేవర్ కోసం కొంచెం వేసుకోవాలండి కొత్తిమీర. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. మనం మ్యారినేషన్ చేసి పెట్టుకుంటాం కదండి మటను, అందులో వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోండి పసుపు. ఎందుకంటే ఎక్కువగా ఎక్కువైతే అంతా ఎల్లో కలర్లో అయిపోతుంది కర్రీ, కాబట్టి చూసుకొని వేసుకోండి. నేను మటన్ని మ్యారినేషన్ చేసి పెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను. అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఇలా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసుకోవాలి. నేను ఒక చిన్న సొరకాయ సొరకాయ తీసుకున్నానండి. పెద్దదైతే అందులో సగం తీసుకోండి మీరైతే. నేనైతే చిన్న సొరకాయ తీసుకున్నాను.
చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు నేను మా నాన్నమ్మ చేస్తే తిన్నాను అనమాట ఆ రెసిపీ. చాలా నాకు అది మర్చిపోలేను అనమాట. తర్వాత రెండు టొమాటో ముక్కలుగా కట్ చేసుకున్నానండి. రెండు టొమాటోస్ని ఇది ఇందులో వేసుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చాలా సువాసన వస్తుందండి. లవంగాలు వేసాం కదా, చాలా బాగు స్మెల్ మంచిగా వస్తుంది. ఇలా ఉడుకుతుందండి, ఉడికిపోయింది అనమాట. మంచిగా ఉడికిందండి. మటన్ అండ్ సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత వాటర్ అంతా ఇంకిన తర్వాత మనము కారం పొడి వేసుకోవాలండి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. మేము ఎక్కువ కారం తినమండి. కొంతమంది కారం వేసిన తర్వాత కలుపుతారు కదండి, అలా కలిపితే కారం కారం టేస్ట్ వస్తుంది అనమాట. కారం స్మెల్ ఆ విధంగా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత కలపాలండి కారాన్ని, అట్లా బాగుంటుంది టేస్ట్. పచ్చి పచ్చి అనిపిస్తుంది కొంచెం. ఇందులో వాటర్ వేసుకోవాలండి. మటన్ ఉడకాలి కదా. దీంతో నేను మూడు కప్పులు వేసుకుంటున్నానండి. మటన్ మంచిగా ఉడికితేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఇంకా నీరు ఇంకిపోవాలండి, కొంచెం అంతా ఇంకిపోతే బాగుంటుంది, దగ్గరికి వస్తుంది అనమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొత్తిమీర వేసుకుందామండి. మసాలా వేసుకుంటున్నాను నేను. మీరు ఎక్కువగా ఘాటు కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి. నేను హోల్ గరం మసాలా చేశానండి, ఇప్పుడు మీకు చూపించాను కదా, అది నేను మిక్స్ చేసుకున్నాను. అది కొంచెం వేస్తున్నానండి, నాకు సరిపడేంత ఘాటును బట్టి వేసుకుంటున్నాను నేను. అది మీ ఇష్టం అండి. ఎక్కువ ఘాటు తినేవాళ్ళు, ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. మీ తినేదాన్ని బట్టి వేసుకోండి. దగ్గరికి వచ్చేసింది అనమాట కర్రీ. కొంచెం ఉడికిపోతే దింపేయడమే. ఇంకా ఈ విధంగా రావాలన్నమాట. రెడీ అయిపోయిందండి మన కర్రీ. సూపర్గా స్మెల్ వస్తుంది, నాకైతే నోరు ఊరుతుంది అనమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అనుకుంటున్నా. ఇది ఉడికిపోయిందండి. మనం బగారా రైస్లోకి కానీ జీరా రైస్లోకి కానీ తినేయొచ్చు అనమాట. నేను జీరా రైస్ చేశానండి, అది వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోలో జీరా రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పటికైతే సొరకాయ మటన్తోని తినేయాలన్నమాట. ఇంకా అయిపోయిందండి, ముక్క మంచిగా ఉడికిపోయింది.
సొరకాయ కనిపించట్లేదండి, మొత్తం ఉడికిపోయింది అనమాట. బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye. ఈ రోటీలోకి కానీ రైస్లోకి కానీ ఏ విధంగానైనా తినండి, చాలా బాగుంటుంది. చేసుకొని తినండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మన సోరకాయ కర్రీ రెడీ అయిందండి. సోరకాయ మటన్ కర్రీ చూడండి ఎంత బాగుందో. నేను తింటున్నానండి ఇప్పుడు.
ఈ బైబిల్ అనేది ఏంటంటే దేవుని వాక్యమును నమ్మకుండా మన పరిస్థితులు, మన మంచి చేయాలో చెప్పేటువంటి
ఇది జీరా రైస్, ప్లెయిన్ జీరా రైస్ చేశాను అనమాట.
వాక్యమును నమ్మకుండా మన
ముక్క ఉడికిపోయిందండి మంచిగా, ఈ విధంగా మంచిగా ఉడికిపోయింది అనమాట.
కానీ అక్కడ ఉన్న వారు మనము వారి దగ్గర మన ఎదురు.